Hi friends, welcome to my channel. అయితే ఏంటంటే నాకు వ్యూస్ వస్తలేవు, వ్యూస్ చాలా పడిపోయినాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబర్ కూడా పెరుగుతలేరు. షార్ట్స్ బాగానే వస్తున్నాయి వీడియోలో వ్యూస్, కానీ వీడియోస్కి వస్తలేవు వ్యూస్. ఎందుకు మరి అట్లా నాకు అర్థమవుతలే. కొంతమంది ఏమన్నా తెలిసిన వాళ్ళు ఉంటే నాకు మెసేజ్ చేయండి జరా. ఇంకా అది మానిటైజేషన్ కూడా అవుతలేదు. కొంచెం దాని గురించి ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కొంచెం చెప్పారా నాకు. అయితే ఇది ఏంటంటే ఇది ఏంటంటే వీడియోలు ఏం కంటెంట్ ఇద్దామని నాకు తెలుస్తలేదు. అందుకే లైవ్ కన్నా బయటకు పోయినప్పుడు మా ఫ్రెండ్స్తో అటు పోయినప్పుడు లైవ్ పెడుతున్నా, అదే వీడియో అలా వస్తుంది లైవ్లో. ఇక అంతకు మించి నేను ఏం చేయలేను. ఇక వేరే వీడియోలు పెడితే వస్తలేవు వ్యూస్, కానీ మంచిగా కంటెంట్ ఇద్దామని చూస్తున్నాను, కంటెంట్ దొరుకుతలేదు. కంటెంట్ నేను ట్రై చేస్తున్నా. జర మీరు కూడా సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేస్తేనే జర నాకు కూడా కొంచెం ఇది అవుతుంది. మంచి మంచి కంటెంట్ తీయడానికి నాకు కూడా ఛాన్స్ వస్తుంది. నేను ఆలోచించుకుంటాను ఏ కంటెంట్ ఇస్తే మంచిగా వ్యూస్ వస్తున్నాయి, ఏ కంటెంట్ ఇస్తే వస్తలేవు అని అట్లా. అందుకనే జర మీ సపోర్ట్ ఉండాలని తీయనీకి ఏదో ఒక వీడియో చేసి పెడుతున్నా. జర నాకు సపోర్ట్ చేయండి. ఎటువంటి కంటెంట్లు అయితే మంచిగా, ఎటువంటి కంటెంట్ ఇవ్వాలనో, ఎటువంటి కంటెంట్ ఇస్తే జర వ్యూస్ వస్తాయో నాకు కొంచెం చెప్పండి. ఇలా కామెంట్లో పెట్టండి. జర చూడండి ఫ్రెండ్స్.